Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. సో ఫ్రెండ్స్, ఏంటి ఈ రోజు ఇలా కనబడుతున్నారు, ఏం చెప్పబోతున్నారు అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. చాలా మంది కూడా ఈ రోజు నేను చెప్పబోయే విషయం అనేది మీ లైఫ్ మొత్తాన్ని కూడా టర్న్ చేసేటువంటి ఒక అద్భుతమైన విషయాలు ఈ రోజు నేను చెప్పబోతున్నాను. ఎన్నో విధాలైనటువంటి రీసెర్చ్ల ద్వారా, ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ కానివ్వండి, కొంతమంది దగ్గర నుంచి తెలుసుకున్న విధానాన్ని బట్టి ఈరోజు నేను ఈ చిట్కా ఈ వీడియో అనేది మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో కనుక మీరు ఖచ్చితంగా చూసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుత మార్పులు జరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదు. సో దీనికి ఈరోజు నేను ఏ చిట్కాలు, ఏ అంటే అవి తీసుకోండి, ఇవి తీసుకోండి, అలా తినండి, ఇలా తినండి కాకుండా మీకు టోటల్ ఓవరాల్ బాడీ మొత్తం హెల్తీగా ఆరోగ్యంగా ఉండడం ఎలా అన్న దాని మీద ఇప్పుడు నేను కంటిన్యూగా కొన్ని వీడియోస్ తీస్తూ ఉంటాను. అవి ఎవరైతే కంటిన్యూగా ఫాలో అవుతారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో చాలా చాలా అద్భుతాలు జరగడమే కాకుండా, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చక్కటి హెల్త్ని కూడా వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అవి ఏంటి, అది ఎలా చేసుకుంటే మనకు మంచిది, ఏ మెడిసిన్ లేకుండా, ఏ అనారోగ్యం లేకుండా ఉండడం ఎలా అన్న దాని గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా మీ వీలైతే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకు ఎంతో మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అయితే ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏంటంటే నేను సూటిగా చెప్తాను. ఈరోజు చిట్కాల గురించి నేను చెప్పడం లేదు, కేవలము మన శరీరాన్ని ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి అన్న దాని గురించి మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అయితే చాలా మంది ధ్యానం చేస్తూ ఉంటారు, మెడిటేషన్, అదేవిధంగా కొంతమంది ఆసనాలు వేస్తూ ఉంటారు, యోగా ఆసనాలు చేస్తూ ఉంటారు. అలా చాలా రకాల అలవాట్లు కూడా కొంతమంది కూడా చాలా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చాలా హెల్తీగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఈ రోజు నేను చెప్పబోయేది అత్యద్భుతమైనటువంటి విషయం ఏంటి అని అంటే చక్రద్యానం. ఈ చక్రధ్యానం గురించి చాలా వరకు ఎవరికి కూడా తెలియదు. కొంతమంది తెలుసు, బట్ కొంతమందికి ఎలా చేయాలో కూడా తెలియదు. ఇప్పుడు ఈ చక్రధ్యానం వల్ల లాభాలు ఏంటి, అది చేయడం వల్ల మన శరీరంలో కలిగే మార్పులు ఏంటి, ఎలాంటి వ్యాధుల్ని ఇది నిర్మూలిస్తుంది, ముందు ముందు మనం ఎంత ఆరోగ్యంగా ఉండబోతున్నాం అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ చక్రధ్యానం అంటే శరీరంలో మనకు ఏడు చక్రాలు ఉంటాయి, ఓకేనా? సో ఆ ఏడు చక్రాలు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎలా పని చేయించుకోవాలో మనం దాని గురించి తెలుసుకుందాం. ఈ ఏడు చక్రాలు ఏంటి సార్, మనకు ఎప్పుడు ఏ ఆపరేషన్ చేసినా కూడా కనబడాయి కదా, అసలు ఏంటి ఈ చక్రాలు అంటే ప్రతి మనిషికి శరీరం ఎలా అయితే ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆరా అంటే ఆత్మ అనేది ఉంటుంది. మనం ఎలా అయితే హార్ట్, లివర్, కిడ్నీస్ ఇలాంటి వాటితో మనం బ్రెయిన్ తోటి ఎలా అయితే వర్క్ చేస్తామో ఆత్మ అనేది ఏడు చక్రాలతో పనిచేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఏడు చక్రాలని మనం సరిగ్గా పనిచేయించినట్లయితే, అంటే మన ఆత్మ కనుక పనిచేయించినట్లయితే కనుక మనకు అనేక రకాలైనటువంటి డిసీజెస్ రావడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు తెలుసు మనిషి చనిపోయినాక ఆత్మ పోతుంది, సో ఆత్మశాంతి కోసం మనం చేయాలి అని కూడా చాలా మంది నమ్ముతారు. ఈ విషయంలో మనకు కనబడినటువంటి ఈ ఆత్మనే మనం ఆరా అంటాం. ఓకే, ఈ ఆరా అనేది ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, ఎప్పుడు సంతోషంగా ఉంటుంది, ఎప్పుడు మనల్ని హ్యాపీగా ఉంచుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ ఆరాని కనుక మనము కంట్రోల్ చేసుకోగలిగితే మన సంపాదన విషయంలో కానివ్వండి, అనారోగ్య విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఆరోగ్యంగా ఉండడంలో మనం విజయం సాధించవచ్చు. సో ఏ విధంగా అంటే చూడండి, ఒక్కొక్కరు ఆరా ఒక్కొక్క రకం తత్వాన్ని కలిగి ఉంటుంది. సో ఎందుకు ఎందుకు అందరూ సంతోషంగా ఉండలేకపోతున్నారు? ఇప్పుడు ఎంతోమంది మునులు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, వాళ్ళు మనము మామూలు సినిమాలు చూసుంటాం, ఏదైనా వరం కావాలనే తదాస్తు అంటారు, ఆ వరం వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ వరం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మరి అంత పవర్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఎందుకు ఎక్కువగా అంటే ధనవంతులా ఉండడానికి, ఎక్కువ సుఖాలు పొందడానికి ఎందుకు ఆ ఋషులు వాళ్ళు ఇష్టపడరు అంటే, ధనం వల్ల వచ్చే మనశ్శాంతి కన్నా మనము చేసుకునే యోగా, మన ఆత్మను సంతృప్తి చేసుకోవడంలో ఉన్న మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే సంతోషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ డబ్బు సంపాదించడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు రావడము, మనస్తాపాలు రావడం, గొడవలు కావడం, చికాకులు పెరగడమే కాకుండా ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు కూడా పొందుతూ ఉంటాం. సో అందుకనే ఇప్పుడు మనకు సంపాదించడమే మనకు ముఖ్యం కాబట్టి ఈ జనరేషన్లో దాంతోపాటు మనం ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్తాం. సో ఇందులో మనం చెప్పినట్టుగా ఏడు మనకు చక్రాలు ఉండడం జరుగుతుంది. ఇందులో మొదటి దాని గురించి మనం తెలుసుకుందాం ఫస్ట్ ఈ వీడియోలో. ఈ మొదటి చక్రం వచ్చేసి మూలాధారం. సో మూలాధారం అని అంటే ఆ మనకు మామూలుగా మూలారంధ్రం, మూలరంధ్రం అంటే చాలా మందికి తెలుసు కూడా. ఉదయం వెళ్ళగానే మనం మోషన్ ద్వారా వెళ్తే అది మూలరంధ్రం అంటారు. సో ఆ మోషన్ పోయేటువంటి ఆ రంధ్రాన్ని మూలరంధ్రం అంటారు. ఈ మూల చక్రాన్ని మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? ఇది కనుక సరిగ్గా పని చేయకనట్లయితే సో పీనల్ గ్రంథి ప్రాబ్లం కానివ్వండి, అదేవిధంగా వెయిట్ ఎక్కువగా పెరగడం కానివ్వండి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము సరిగ్గా నిలబడలేకపోవడము, ఎక్కువగా త్వరగా కొంతమందికి ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం రా అంటే కొంతమందికి త్వరగా డైజెషన్ కాదు కాక మోషన్స్ ఫ్రీగా ఉండగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా పైల్స్, భగేంద్రము, ములలు, అర్షములలు, రక్తములలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ చక్రం సరిగ్గా పనిచేయకపోవడం వల్లనే జరుగుతుంది. మరి ఎలా ఈ చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి, ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అన్న దాని గురించి ఇప్పుడు చెప్తాం. ఇది ముఖ్య మూలాధారం వచ్చేసి దీనికి భూమి, అంటే దీన్ని భూమితో సమానంగా చూస్తారు. ఇక్కడ కావాల్సినటువంటి రంగు ఏంటంటే ఎరుపు రంగు. అయితే ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి మనం ఏ విధమైనటువంటి ధ్యానం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, మనం చేయవలసిందల్లా ఏంటంటే చిన్ముద్ర. చూడండి, ఇలా ముద్ర పెట్టుకోండి. ఓకే, నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్క చక్రానికి మీరు ఇది ఫాలో అవ్వాలి. అయితే నేను ప్రతి చక్రానికి ఆధారం చెప్తూ ఉంటాను, రంగు చెప్తూ ఉంటాను, దాన్ని ఎలా హీల్ అవ్వాలి, ఎలా వర్క్ చేయాలన్న దాని గురించి చేద్దాం. సో ఏముంది సార్ ఇట్లా చేస్తే మనకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందా లేదా అని చాలా మంది డౌట్ పడతారు. మీరు ఒక నెల రోజులు చేసి చూడండి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో మీకే తెలుస్తుంది. ఎంతో మంది కూడా మేము సజెస్ట్ చేసాము, సక్సెస్ అయిన తర్వాత కొంతమంది యొక్క అనుభవాలను తెలుసుకున్న తర్వాతనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. naatu vaidhyam ప్రతి నుంచి కూడా కరెక్ట్ గా సక్సెస్ఫుల్ గా ఉంటేనే వీడియోలు తీస్తుంది, లేకపోతే అసలుకే వీడియోలు పెట్టాము మేము. ఓకే, సో ఇప్పుడు ఈ చిన్ముద్రలో పెట్టేసి నడుము నిటారుగా పెట్టేసి నేను చెప్తాను. ఫస్ట్ చెప్పిన తర్వాత నేను ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా కళ్ళను ఒక్క నిమిషం పాటు నిదానంగా క్లోజ్ చేసుకుని మనకు దీనికి ముఖ్యమైన రంగు ఏమని చెప్పా అంటే ఎరుపు రంగు. సో అప్పుడు ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని మీ శరీరం అంతా మొదలు తల నుండి కాళ్ళు సారీ చేతులు, అదేవిధంగా చెస్ట్, అదేవిధంగా కాళ్ళ వరకు అంతా కూడా ఈ ఎరుపు రంగు నిండినట్టుగా మీరు ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. అలా ఒకటి నుండి రెండు నిమిషాల పాటు మీరు చేయాలి. ఓకే, దీనికి మూలాధారమైనటువంటి మంత్రం ఉంటుంది, చాలా చాలా పవర్ఫుల్ మంత్రం. అది లం లం అని అనాలి. ఈ లం అనడం వల్ల ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్ అనేది కేవలం మీకు మూలాధార రంధ్రం దగ్గర మాత్రమే మీకు ఆ బాడీ దగ్గర వైబ్రేషన్ వస్తుంది. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, శరీరంలో ఎక్కడ కూడా మీకు వైబ్రేషన్ రాదు. ఆ ఒక్క మంత్రం మాత్రం మీకు ఆ రంధ్రం దగ్గర మాత్రమే, మూలాధార రంధ్రం దగ్గర మాత్రమే వైబ్రేషన్ వస్తుంది. ఓకేనా, మీరు చాలా అబ్జర్వ్ చేయండి. ఓకేనా, అయితే ఎలా మంత్రాన్ని పఠించాలి? కనీసం తొమ్మిది సార్లు, బట్ ఇప్పుడు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కేవలం మూడు సార్లు మాత్రమే నేను ఈ మంత్రాన్ని పఠిస్తాను, మీరు తొమ్మిది సార్లు చేయండి. ఓకేనా, సో ముందుగా చేయవలసింది చిన్ముద్రలో పెట్టుకున్న తర్వాత నిటారుగా నిల్చొని కళ్ళు మూసుకొని ముందు ఒకటి నుండి రెండు నిమిషాల పాటు మీరు హీల్ అవ్వాలి. ఏమని హీల్ అవ్వాలి అంటే ఆ ఎరుపు రంగు అనేది మీ శరీరం మొత్తం నిండిపోయినట్టుగా నిదానంగా ప్రశాంతంగా కూర్చొని ఏమి ఆలోచించకుండా ఎరుపు రంగు మాత్రమే మీ శరీరం అంతా నిండిపోయినట్టుగా మీరు ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయిన తర్వాత ఈ లం అనే మంత్రాన్ని మనం పాటించాలి. ఓకేనా, నేను కొంచెం రెండు నిమిషాలు అంత టైం మనకు వేస్ట్ అవుతుంది కాబట్టి నేను కొంచెం త్వరగా చెప్తాను ఎలా పాటించాలి అనేది. ఆ విధంగా ఫాలో అవ్వండి. అయిపోయిన తర్వాత కూడా వెంటనే కళ్ళు తెరవకుండా నిదానంగా కళ్ళు తెరవండి. ఈ చిన్మయ ముద్ర ఇలా పెట్టి చేయడం వల్ల మీకు అక్కడ హీలింగ్ అనేది, ఆ చక్రం అనేది యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీరు అనేక రకాలైనటువంటి వ్యాధులు, ఇప్పుడు నేను చెప్పిన వ్యాధులు అయితే ఉన్నాయో అవన్నిటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. చూడండి, లం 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 ఇలా చేశాక ఒక నిమిషం మళ్ళీ అలాగే ప్రశాంతంగా కూర్చొని చేతులు రెండు ఇలా ర్యాపిడ్ చేసుకొని ఇలా నిదానంగా కళ్ళు తెరవాలి. ఈ విధంగా మీరు తొమ్మిది తొమ్మిది సార్లు ఈ లమ్ అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఉండడం వల్ల నేను చెప్పినట్టుగా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మలబద్ధకము, హర్షమూలలు కానివ్వండి, భగేంద్రం కానివ్వండి, ఇంకా పీనకు సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా, మూత్రకు సంబంధించిన మా సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. బాడీ వెయిట్ కూడా లాస్ అవుతూ ఉంటుంది. సో ఇది చాలా చాలా పవర్ఫుల్. చూస్తే చాలా సింపుల్గా ఉంది, అంత పవర్ ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. వీటన్నిటికీ మూలాధారమైనటువంటి మంత్రం కూడా ఇంకొకటి ఉంటుంది, ఓం అని. ఆ మంత్రం యొక్క పవర్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేది కూడా నేను తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు మూలాధారం గురించి చెప్పాను, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోస్లలో మిగతా ఆరు చక్రాల గురించి చేస్తాను. ఆ వీడియో కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు దీనివల్ల చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వీడియో చాలా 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 ఇంపార్టెంట్ అయిన వీడియో ఏంటి అని అంటే, చాలా మంది కనుక లైంగిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ చక్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ చక్రం ఎలా ఉపయోగపడుతుంది, దానివల్ల ఎలాంటి లైంగిక సమస్యలు తొలగుతాయనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.